అందరికీ నమస్కారం. ఈశ్వరునికి ఎంతో ఇష్టమైనటువంటి మొక్క ఈ పంచపత్రాల బిల్వం మొక్క. ఇది 5 ఆకులు కలిగినటువంటి పంచపత్రాల బిల్వం. ఇది ఈ విధంగా 5 ఆకులు వస్తాయి. 1, 2, 3, 4. మీరు ఎటు చూసినా 5 ఆకులు అనేవి దీనికి కనబడతాయి. విశిష్టత ఏమిటనగా దీనికే ఇట్లా 3 ఆకులు వచ్చినాయి. శివుని యొక్క స్వరూపము. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఇగో 4 ఆకులు కూడా ఇక్కడ దర్శనమిస్తున్నాయి. ఇక్కడ ఇలా చూడండి, 1, 2, 3, 4. ఈ యొక్క మొక్క 7 ఆకుల వరకు ఇది వస్తుంది. అంటే ఈ చెట్టు చాలా విశిష్టత కలిగింది. దీనికి 4 ఆకులు చొప్పున ఇలా చూడండి, ఇక్కడ 4 ఆకులు, 4 ఆకులు, ఇక్కడ వచ్చేసి 5 ఆకులు ఉన్నాయి. మీరు ఎవరైనా ఇలాంటి చెట్టుకు పూజ చేసినా మీకు ప్రతిఫలం ఉంటుంది. ఈ ఆకులు తీసుకెళ్ళి శివాలయంలో కనుక మనం వేసినట్టయితే శివాలయం లోపల విశిష్టతోటి మనకు శివుని అనుగ్రహం కంపల్సరీగా మనకు జరుగుతుంది. ఈ విధంగా చేసుకో.